Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. పారసీక దేశపు రాజుగు కోరెషు పరిపాలన కాలంలో 3వ సంవత్సరంలో బెల్తెషాజరు అను దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడిందట. అదేంటంటే ఒక గొప్ప యుద్ధము జరుగును. అది దానియేలు గ్రహించాడు. అది కూడా ఎలాగంటే అతనికి ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనం వలన అతనికి తెలిసింది. అప్పుడు అతడు ఏం చేశాడంటే 3 వారములు దుఃఖప్రాప్తుడనయ్యాడట. అంటే 3 వారములు చాలా దుఃఖపడ్డాడు. ఆ తర్వాత అతడు భోజనం చేయలేదు, మాంసం తినలేదు, ద్రాక్షరసం కానీ అతడు తాగలేదు, స్నానము అభిషేకములు కూడా చేసుకోలేదు. అయితే అతడు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడు అతనికి ఒక దర్శనము కలిగింది. ఏంటంటే ఒక వ్యక్తి కనిపించాడు. అతడు ఒకడు అని రాయబడింది. అంతకుముందైతే ఒక దూత కనిపించినప్పుడు గబ్రియేలను దేవదూత అని చెప్పారు. కానీ ఇక్కడైతే ఏం రాయబడిందంటే ఒకడు అని రాయబడింది. అది ఎవరు అనేది మనకు తెలియదు. ఈ దానియేలు గ్రంథంలో రాయబడినటువంటి కొన్ని విషయములు చాలా మర్మగర్భంగా ఉన్నాయి. మరి ఈ నారబట్టలు ధరించుకున్న ఆ ఒక్కడు ఎవరో మనకి తెలియదు. అతడైతే చాలా ప్రకాశమానమైనటువంటి శరీరం కలిగి ఉన్నాడు. అతని నడుమున మేలిమి బంగారు నడికట్టుంది. అతని శరీరము రక్తవర్ణపు రాతి వలె ఉంది. అతని ముఖం మెరుపు వలె ఉంది. కన్నులు జ్వాలామయమైన దీపములను అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలి ఉన్నాయి. తర్వాత అతని మాటల ధ్వని కూడా ఎంత అద్భుతంగా ఉందంటే అసలు మామూలు మాటలుగా లేవు. అది ఒక నరుని మాటలుగా లేవు. ఎంతోమంది నర సమూహపు కంఠధ్వనిలాగా ఉన్నప్పుడు ఆ దానియేలు చాలా భయపడిపోయాడు. ఆ దర్శనము ఎంత భయం గొలిపిందంటే అతనితో కూడా మనుషులు ఎవరు కూడా దాన్ని చూడలేదు, వాళ్ళకు అతను కనబడలేదు. కానీ దానియేలుకు మాత్రమే ఆ వ్యక్తి కనిపించాడు. అయితే ఇతడు ఒంటరిగా ఆ దర్శనాన్ని చూశాడు. అది చూసినప్పుడు అతనిలో ఎంత భయమైందంటే బలమేమి కూడా కలగలేదు, బలమేమీ కలగలేదు. ఈ అంతా పోయింది, లేకుండా తన బలం లేకుండా బలహీనమైపోయి, అతని సొగసు కూడా వికారమైపోయి, బలము కూడా లేకుండా అతడు అసలు నిలవలేని స్థితిలో అతడు నేలను సాష్టాంగపడి ఒక విధమైనటువంటి సుషుప్తావస్థలోకి వెళ్ళిపోయాడు. ఒక గాఢ నిద్ర పట్టినట్టు అయిపోయిందనమాట. అప్పుడు ఒకడు అతన్ని ముట్టి నీ మోకాళ్లను అరచేతులను, అతని మోకాళ్లను అరచేతులను నేల మోపి నిలవబెట్టాడంట. నిలవబెట్టిన తర్వాత అతడు ఒక మాట మాట్లాడుతున్నాడు. దానియేలు, నీవు బహుప్రియుడవు కనుక నేను నీ యొద్దకు పంపబడితిని, నువ్వు లేచి నిలబడి నేను చెప్పు మాటలు వినమని చెప్పాడు. అప్పుడు అతడు మళ్ళీ అతడు ఆ మాటలు చెప్పినప్పుడు దానియేలుకు వణుకు పుట్టింది, చాలా భయం వేసింది. అయితే అతడు మళ్ళీ చెప్పాడు, దానియేలు భయపడకు, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అని చెప్పాడు. ఈ అంతటిలో కూడా, ఈ అంతటి పరిస్థితి అంతటిని కూడా మనం గమనించినట్లయితే దావీదు యొక్క ప్రార్థనలోని గొప్పతనాన్ని మనం గమనిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏముందంటే, దానియేలు ఒక విషయం తెలుసుకోవాలనుకున్నాడు. మనం కూడా మన జీవితాలలో కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్కసారి మనకు కలల ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ కొన్ని విషయాలు తెలుస్తాయి. దేవుడు కొన్ని మనకు బయలుపరుస్తాడు. అలా బయలుపరిచినప్పుడు మనం ఏం చేస్తున్నాము? మనం ఏ విధంగా దాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నామా? లేకపోతే ఏదో కనిపించింది ఇంకా ఏదో అయిపోయింది అనుకొని గమ్మునే అంటే దాని గురించి పట్టించుకోకుండా ఉంటున్నామా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఎందుకంటే దానియేలైతే ఒక పట్టుదలతో, అంటే ఒక ఏదో ఒక యుద్ధం జరుగుతున్నట్లుగా అతనికి ఒక దర్శనం కనిపించినప్పుడు ఆ దర్శన భావం ఏంటో తప్పకుండా తెలుసుకోవాలని అతడు ఎంతో దుఃఖాక్రాంతుడైపోయి అతడు ఎంత 3 వారాలు చాలా ఫాస్టింగ్ అంటే ఉపవాసం అంటే కంప్లీట్గా లేడు, కానీ అతడు మాంసాహారాలను, మరి ద్రాక్ష రసాన్ని, స్నానాభిషేకాలను ఇవన్నీ కూడా మానివేశాడు. బహుశా శాకాహారం తిన్నాడేమో. ఏది ఏమైనా అతడు చాలా దుఃఖాక్రాంతుడుగా ఉన్నాడు. తన జీవిత అంటే ఆ సమయంలో తన సమయాన్ని ఎక్కువగా ప్రార్థనలో గడిపాడు. బాగా దేవుని సన్నిధిలో తప్పకుండా ఆ జవాబు పొందుకోవాలనే ఆశతో తన మనస్సును నిలుపుకున్నాడు. ఇంకా రెండవది ఏంటంటే మనసును అప్పగించాడు. అంటే తను తెలుసుకోవాలని అనుకున్నాడు, దాని విషయమై మనసు అప్పగించుకున్నాడు.
ఏదైనా ఒక విషయం పైన మనము మనసు అప్పగించి పని చేస్తాం కదా. ఒక ప్రాజెక్ట్ ఏదైనా మనకు ఆఫీసులో ఇస్తే ఆ పని కోసం మనము మన మనసంతా అప్పగించి పని చేస్తాం కదా. అదేవిధంగా ఇతడు తన పని ఆ సమయంలో ప్రార్థన, ఆ ప్రార్థనకు మనసు అప్పగించాడు. ఆ ప్రార్థనలో తను ఎందుకు ఆ మనసు అప్పగించాడంటే ఆ విషయం తెలుసుకోవాలి అనే, ఒక పని కంప్లీట్ చేయాలి అని, ఆ పనిని పూర్తిగా నెరవేర్చుకోవాలి. నెరవేర్చుకోవాలంటే ఇది ఒక మామూలుగా చేసే పని కాదు, ఇది చేతి పని కాదు, ఇది ఒక ప్రార్థన. ఈ ప్రార్థన అనేది ఒక దైవికమైనది, ఆత్మీయమైనది. ఈ ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడో లేదో కూడా మనకు తెలియదు. అంత మన తెలియనటువంటి రీతిలో మన పరిస్థితి ఉంటుంది. అయితే మనం ఒకటి నమ్మాలి, దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఇంకొక విషయం ఏంటంటే మన మనసును అప్పగించాలి. మన మనసులో ఏవేవో ఆలోచనలు పెట్టుకొని, మన మనసులో ఇంకేవేవో ఏవేవో ఆలోచనలు జరుగుతూ ఉండగా మనం ప్రార్థిస్తూ ఉన్నట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు, ఆ ప్రార్థన దేవునికి వినబడదు. మనము కంప్లీట్గా పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో మనము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అదేవిధంగా మనము దేవుని ఎదుట తగ్గించుకోవాలి. చూడండి, మరి దానియేలు ఏ విధంగా తగ్గించుకున్నాడు, ఎంత అంటే తనను తాను తక్కువ చేసుకొని అంత గొప్ప వ్యక్తి, ఒక మంత్రి అయితే అతడు తనను తాను తగ్గించుకొని గోనెపట్ట ధరించుకున్నాడు. తర్వాత అతడు ఏం చేశాడంటే ఆహారము మానివేశాడు. సంతోషంగా లేడు, అసలు సంతోషంగా తను జీవితము గడపలేదు, దుఃఖప్రాప్తుడయ్యాడు. ఇక్కడైతే గోనెపట్ట ధరించుకున్నట్టు లేదు, కానీ మరి అతడు కనీసము స్నానాభిషేకములు కూడా చేయకుండా, మాంసాహారం కానీ ద్రాక్షారసం కానీ రాకుండా అతడు తన పరిస్థితినంతా తగ్గించుకొని దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూ అడుగుతూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. ఏమనంటే నాకు ఇదేదో తెలియజేయమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ విధంగా తగ్గించుకున్నటువంటి ఆ మొదటి దినంలోనే, ఆ మొదటి దినముననే వెంటనే అంటే అతని యొక్క హృదయపూర్వకమైన ఆ విజ్ఞాపనమును దేవుడు విని వెంటనే జవాబు పంపించాడు. అయితే ఈ వ్యక్తి వస్తూ ఉండగా ఏమైందంటే పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు అంటే ఇన్ని రోజులు 3 వారాలు ఇతడు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. కానీ అతనికి జవాబు ఎప్పుడో వచ్చేసింది, ఇతనికి తెలియదు. మనం కూడా చాలాసార్లు ప్రార్థన చేస్తూనే ఉంటాము, జవాబైతే ఎప్పుడో వచ్చి ఉంటుంది, కానీ మనకు తెలియదు. గ్రహించేటువంటి జ్ఞానము దేవుడు మనకివ్వడానికి దేవుడు మనకు సహాయం చేయాలని మనము దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. మరి అంతేకాకుండా మనము ఆ అనుభూతి అంటే జవాబు పొందుకునే వరకు కూడా ఒకవేళ ఇలాగే మన విషయంలో కూడా జరిగి ఉంటుందేమో, దేవుడైతే ప్రార్థనకు జవాబు ఇచ్చి ఉంటాడు. కానీ మధ్యలో ఈ పారసీక దేశపు అధిపతి అంటే పారసీక దేశపు అధిపతి అనేది ఒక అపవాది. ఈ అపవాది మనకు అడ్డు వచ్చినప్పుడు మన ప్రార్థనకు జవాబు రాకుండా అడ్డుకుని మన ప్రార్థనకు జవాబు ఇవ్వనివ్వకుండా చేసినప్పుడు మనం నిజంగానే ఒకవేళ జవాబు పొందుకోలేదేమో, ఆ విషయం గురించి మనము తిరిగి తిరిగి ప్రార్థిస్తూనే ఉండాలి, ప్రార్థిస్తూనే ఉండాలి. దేవుడు తప్పకుండా ఆ జవాబునైతే పంపిస్తాడు. ఆ మధ్యలో వచ్చినటువంటి ఆ అవాంతరాన్ని కూడా దేవుడే అడ్డు తొలగిస్తాడు. దేవుడే అంటే ఆ అపవాదితో ఫైట్ చేసి మనకు రావాల్సినటువంటి జవాబును వచ్చేలాగా చేస్తాడు. మరి ఆ జవాబు ఎంత విలువైనది అంటే ఆ పారసీక దేశపు అధిపతి వస్తున్నటువంటి ఆ వ్యక్తిని ఆపేసి ఇతని వరకు జవాబు రాకుండా ఉన్నప్పుడు మిఖాయేలు అనే ఒక అధిపతి అతని సహాయానికి వచ్చాడంట. మిఖాయేలు అనే ప్రధాన అధిపతులలో ఒకడు. అంటే మిఖాయేలు అనేవాడు ఒక దేవదూత అని మనకు తెలుసు కదా. ఆ ప్రధాన ఒక దేవదూతలలో ఒకడు అతనికి సహాయం చేయడానికి వచ్చాడంట. మరి ఇంత అద్భుతమైనటువంటి సంగతి జరిగింది. అది ఎక్కడ? ఆత్మీయ లోకంలో. ఇది మనకు కనిపించని లోకం. మనం కూడా అనేక మార్లు ఇలాగే మనకు జవాబు వచ్చిందేమో అని అనుకుంటూ ఉంటాము. మనకు ఏం జరుగుతుందో తెలియదు, ఇంకా జవాబు రాలేదే అని ఎదురు చూస్తూ ఉంటాము. అయితే దారిలో, మార్గమధ్యంలో, ఆకాశంలో ప్రధాన ఆ అంధకార శక్తుల వలన ఒకవేళ దేవదూతలు మన కొరకు పోట్లాడుతున్నారేమో మనకు తెలియదు. జవాబైతే తప్పకుండా వస్తుంది. దేవుడైతే ప్రతి ఒక్కరికి దేవదూతలను ఏర్పాటు చేసి ఉంటాడు కనుక ఆ దేవదూతలు మన కొరకు పోరాడుతూ ఉంటారు. వారు మనకు తప్పకుండా జవాబు వచ్చేలాగా, మనకు అందుకునేలాగా చేస్తాడు. అందుకే మన జవాబు ఆలస్యం అవుతున్నదేమో ఒకవేళ ఆ విషయం మనం ఆలోచిద్దాం. అయితే మన ప్రార్థన ఎలాగుందో కూడా మనం గమనించుకుందాం. మన ప్రార్థన నిజంగా మనము మన మనస్సును అప్పగించి మనము ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ విషయం గురించి మాత్రమే మనం అడగాలి. ఎప్పుడు కూడా మనము ప్రార్థన ఒక విషయం గురించి ప్రార్థన చేసేటప్పుడు అన్ని దాంట్లో కలుపుకోకూడదు. ఇప్పుడు ఒక ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నామా, ఆ ఉద్యోగం గురించి మాత్రమే ఒక సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన చేయాలి.
ఒకవేళ ఒక వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నామా, దాని గురించి మాత్రమే ప్రార్థన చేయాలి. లేదా ఇతరుల కొరకు ఎవరైనా ఒకరి కొరకు ప్రార్థన చేస్తున్నామా, అది మాత్రమే, ఆ విషయం మాత్రమే మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా మన మనసును ఒక విషయం తెలుసుకోవాలని మన మనసును అప్పగించి, అంటే కంప్లీట్గా దానికి డెడికేట్ చేసి ఆ సమయాన్ని కంప్లీట్గా దానికే వెచ్చిస్తూ మన పూర్ణ హృదయంతో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకున్నట్లయితే, అంతేకాకుండా మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా జవాబు పంపిస్తాడు. ఒకవేళ ఆలస్యమైందా, మనము ఎదురు చూస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆ జవాబు కొరకు మనము ఎల్లప్పుడూ, అంటే ఆ జవాబు వచ్చే వరకు కూడా మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన మానేయడం జరగకూడదు. ప్రార్థించేవాడు ఎప్పుడూ దేవునికి బహుప్రియుడుగా ఉంటాడు. కాబట్టి వెంటనే దేవుడు జవాబును పంపిస్తాడు. మరి మనము ఆ విధంగా మనల్ని మనం సిద్ధపరచుకొని మన ప్రార్థన జీవితాన్ని సరిచేసుకుందాం. అంతేకాదు, మనం ఏ విషయం ప్రార్థన చేయాలన్నా ఆ ప్రార్థనలో నిలకడగా స్థిరంగా ఉంటూ మనల్ని మనం తగ్గించుకొని మనము ఏ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ విషయంను కంప్లీట్గా అవగాహన చేసుకొని దాని గురించి మన మనసు అప్పగించి ప్రార్థన చేసేలాగా మన హృదయాన్ని స్థిరపరచుకొని ఎదురు చూద్దాం. ఆలస్యం అని అనుకోవద్దు, తప్పకుండా ప్రార్థన చేద్దాం, నిరీక్షణ కలిగి ఉందాం. దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు ప్రభా. మా తండ్రి, అవును తండ్రి, నీవు మమ్మల్ని ఎంతో ప్రేమించే దేవుడవు. నీ కొరకు మేము నీ సన్నిధిలో మేము ప్రార్థించే వారంగా ఉన్నట్లయితే మమ్మల్ని నీవు బహుప్రియులుగా ఎంచేటువంటి దేవుడవు. మా ప్రభా, నీవు మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు, మా ప్రార్థనకు వెంటనే జవాబిచ్చే దేవుడవు. అయితే మా ప్రార్థనా జీవితం ఎలాగున్నదో తండ్రి, మమ్మల్ని మేము పరీక్షించుకొని మేము సరైన రీతిలో నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయండి. అవును ప్రభా, మేము మా మనస్సును అప్పగించాలి, మమ్మల్ని మేము తగ్గించుకోవాలి. ప్రభా, మేము ఏది తెలుసుకోవాలో ఆ విషయాన్ని గురించి ప్రత్యేకంగా అడగాలి తండ్రి. దేవా ప్రభా, మేము ప్రభా కంప్లీట్గా నీ పైన మాత్రమే మా మనసును లగ్నం చేసి మేము ప్రార్థించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దానియేలు వంటి ప్రార్థనా జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అతడు ఏ విధంగా తనను తాను తగ్గించుకున్నాడో ఆ విధంగా మేము కూడా తగ్గించుకోగలిగి తండ్రి నీ సన్నిధిలో సమయం గడపగలిగేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించు నాయన. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, ఈ పెందలకడ మేము నీ సన్నిధిలో చేసే విజ్ఞాపన ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాము.
తమ తమ ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నీకు మహిమార్థంగా వాడుకోనండి. వారి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులను దీవించండి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఎంతో భారమైనటువంటి స్థితిలో అప్పుల భారంతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ప్రభా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి వారికి తప్పకుండా సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, వారి పరిస్థితులన్నీ సరిచేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకొని మా తండ్రి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఉద్యోగ జీవితాలలో సమస్యలు కలిగినటువంటి వారిని దీవించి వారికి వారి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా తండ్రి, ఎంతమంది నాయన తమ అనేకమైన సమస్యల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారేమో ప్రభా తండ్రి, వారు తండ్రి నీ జవాబు కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతూ ప్రభా హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా స్వస్థపరచండి తండ్రి. ఆపరేషన్స్ అయ్యి కోలుకుంటున్నటువంటి వారిని త్వరగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నాయన భయంకరమైన వేదనలతో బాధలతో కూడినటువంటి వ్యాధులతో ప్రభా మరణ శయ్య మీద ఉంటున్నారో అలాంటి వారిని లేవనెత్తమని తండ్రి ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వారిని చూసుకుంటున్నటువంటి ఆత్మీయులను దేవా వారిని క్షేమంగా కాపాడి తండ్రి వారికి కావాల్సిన ఓదార్పును వారు తండ్రి ఓపికతోనూ సహనంతోనూ వారిని చూసుకున్నటువంటి కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్న పరిస్థితులను బాగు చేయండి మా ప్రభా తండ్రి. యెరూషలేమును దీవించి యెరూషలేములో తండ్రి వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి తండ్రి ప్రతి ఒక్కరూ తండ్రి నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.